హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో స్వీట్ అండి. ఓ స్వీట్ అనగానే అందరికి ఇష్టం కదా, చాలామంది ఉంటారు స్వీట్ లవర్స్. అయితే మనకి స్వీట్ క్రేవింగ్ ఉన్నప్పుడు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే చాలా ఈజీగా టేస్టీగా మనము బన్సీ రవ్వతో హల్వా ఏ విధంగా చేయాలి, కావలసిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. గోధుమ నూకతో మనము హల్వా చేయడానికి కావలసిన పదార్థాలండి. ఇది బన్సీ రవ్వ అంటారు కొంతమంది అయితే, కొంతమంది గోధుమ నూక అంటారు కదా. ఇది ఒక కప్పుడు తీసుకున్నాను నేను. అలాగే ఒక కప్పు బెల్లం పొడి తీసుకున్నానండి. ఈక్వల్గా వేయాలన్నమాట, ఎందుకంటే హల్వా అనగానే కొంచెం స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నేను ఈ నూక కంటే ఈ బెల్లమే ఎక్కువ తీసుకున్నాను, పైకంటే వేసాను, ఇది తక్కువ వేసాను. అలాగా వన్ is to one తీసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి తురుము ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు, ఇది ఆప్షనల్ అనమాట. కొద్దిగా ఎండు కొబ్బరి తురుమేస్తే తింటంటే ఆ టేస్ట్ తెలుస్తుంది అనమాట. నమిలేటప్పుడు పన్ను కింద పడి ఆ టేస్ట్ తెలుస్తుంది. దీంట్లోకి మనకి డ్రై ఫ్రూట్స్ అవసరము. మరి హల్వా అనగానే డ్రై ఫ్రూట్స్ కంపల్సరీ కావాలి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను కొద్దిగా బాదం పప్పులు సగానికి అంటే రెండు ముక్కలుగా చేశాను ఒక బాదం పప్పుని. అలాగే జీడిపప్పు కొన్నేమో ముక్కలుగా చేశాను, కొన్నేమో పెద్దగా బద్దల్లా ఉంచాను అనమాట. ఇవేమో పైన గార్నిష్ చేసుకుంటాము, ఇవైతే హల్వా లోపల వేసేస్తామన్నమాట. అది ఉడికేటప్పుడు మధ్యలో వేసేస్తాము. అయితే కొద్దిగా ఇవి కిస్మిస్లు, అలాగే కొబ్బరి ముక్కలు. మరి స్వీట్ అనగానే మనకి ఇలాచీ పొడి ఉండాలి కదా, మరి మంచి అరోమా వస్తుంది, టేస్ట్ని స్మెల్ ఇవ్వడానికి మనకి ఇలాచీ పొడి కావాలి. ఇలాగ దంచి వేసుకుంటే అది ఫ్లేవర్ బాగా దిగుతుంది అనమాట, అందులోకి టేస్ట్ బాగుంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ ఇవి మనకు కావాల్సినవి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. ముందుగా నేను కొబ్బరి ముక్కలు వేస్తున్నాను. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఇవి కొంచెం వేగిన తర్వాత మిగిలినవి వేద్దాం. ఇవి లైట్గా వేగిన తర్వాత నేను జీడిపప్పులు బద్దగా తీసుకున్నవి వేస్తున్నాను అనమాట. ఇవి పైన గార్నిష్ చేయడానికి పక్కకు తీసేసుకుని తర్వాత ఈ మిగిలినవి అన్నీ ఒకేసారి వేయించుకుందాం. ఇవి మంచి కలర్ వచ్చాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఇవి పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఇవి ఇలాగ మంచి కలర్ వచ్చినప్పుడు పక్కకు తీసేసిన తర్వాత ఇవి వేయించుకుందామండి. బాదం పప్పులు ముందుగా బాదం పప్పులు జీడిపప్పు ముక్కలు వేద్దాం. ఎందుకంటే కిస్మిస్ త్వరగా వేగిపోతుంది, త్వరగా మాడిపోతాయి. ఇవి కొంచెం వేగాక అవి కూడా వేద్దాం. ఇవి కొంచెం కలర్ మారాయి కదా, ఇప్పుడు కిస్మిస్ వేస్తే అన్నీ ఒకేసారి వేగిపోతే తీసేయచ్చు.
ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చాయి కదా, ఇవి కూడా పక్కకు తీసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ మంచి కలర్ వచ్చాయి, పక్కకు తీసేసాము. ఇదే నెయ్యిలో మనము ఈ ఏమంటారు బన్సీ రవ్వ బన్సీ రవ్వ వేసి కొంచెం వేయించాలన్నమాట. వేగితేనే టేస్ట్ కమ్మగా బాగుంటుంది. నూక కొంచెం నేతిలో వేయిస్తే మన హల్వా కమ్మగా ఉంటుందన్నమాట. కొంచెం వేయించాలి, ఇలా కలుపుతూ వేయించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, మాడిపోతుంది, హైలో వద్దు. ఇది ఇలాగా మంచి కలర్ వచ్చింది కదా, కొంచెం వేగింది కదండి నూక. ఇప్పుడు ఇది కూడా మనము పక్క ప్లేట్లోకి తీసేసుకుని దీంట్లో వాటర్ వేసుకుందాము. వాటర్ బాయిల్ అయిన తర్వాత మళ్ళీ ఈ రవ్వ దీంట్లోకి వేసి ఉడకనివ్వాలన్నమాట. ఇలా మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు మనము ఇదే ప్యాన్లో వాటర్ వేసుకుంటామన్నమాట. ఏ కప్పుతో అయితే మనము నూక తీసుకున్నామో అదే కప్పుతో ఏడు కప్పులు వాటర్ వేస్తామండి. ఏడు కప్పులు వేయాలన్నమాట వాటర్. ఏడు కప్పులు వాటర్ వేసిన తర్వాత ఇది బాయిల్ అవనివ్వాలండి. వాటర్ తిరగబడిన తర్వాత మనం నూకేద్దాము. వాటర్ మరగనిద్దాం. వాటర్ ఇలా తిరగబడింది కదా, ఇప్పుడు మనము సిమ్లో పెట్టి, అంటే మన చేతి మీద ఆవిరి రాకుండా సిమ్లో పెట్టి ఈ రవ్వ వేస్తూ కలపాలన్నమాట. కలుపుతూ రవ్వ వేయాలి. ఇది ఇప్పుడు మెత్తగా ఉడకాలండి. ఉడికిన తర్వాతే మనం బెల్లం వేయాలి. ముందే బెల్లం వేసేస్తే రవ్వ ఉడకదు. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది ఇలా కలుపుతూ ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి పర్వాలేదు, అది దగ్గరికి వచ్చినప్పుడు కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు ఈ ఈ రవ్వ అంతా ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాతే బెల్లం వేయాలన్నమాట. మన బన్సీ రవ్వ చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలన్నమాట. ఇది పూర్తిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మనం ఈ బెల్లం పొడి వేసేయాలి. సరిపోతుందండి, ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం పొడి సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినేవారు ఇంకొంచెం ఇంకో అరకప్పు వేసుకోవచ్చు అనమాట, పర్వాలేదు. ఎందుకంటే హల్వా స్వీట్గా ఉంటేనే బాగుంటుంది కదా.
ఇదంతా మరలా దగ్గరికి ఎగరనివ్వాలన్నమాట. కొంచెం దగ్గరికి ఎగరనిద్దాం, బాగా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు బెల్లం వేసాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుతూనే మనము ఉడకనివ్వాలన్నమాట. ఇంకా దగ్గరికి ఉడకనిద్దాం. ఇప్పుడు ఇలా బాగా దగ్గరికి వచ్చింది చూసారా, ఇలా అంచులు అంటుకుపోతుంది కదా అంచులకి. ఈ టైంలో మనము ఈ దంచి పెట్టుకున్న ఇలాచీ వేసేద్దాం. ఓకే, అలాగే కొద్దిగా నేను ఎండు కొబ్బరి పొడి ఉంచుకున్నాను కదా, ఎండు కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు. మనము కొబ్బరి ముక్కలు ఎలాగో ఫ్రై చేసాం కదా పైన వేసుకోవడానికి, అవి వేస్తే సరిపోతుంది. ఇది కొంచెం జస్ట్ ఫర్ టేస్ట్ అనమాట. ఒక స్పూన్ రెండు స్పూన్లు అలా వేస్తే చాలు. ఇప్పుడు ఈ చిన్నగా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేద్దాం. పెద్ద పెద్దవి మనము గార్నిష్కి ఉంచుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో కలుపుదాం. ఆ పెద్ద ఏమో పైన గార్నిష్కి వేసుకోవచ్చు, ఈ చిన్నవి అన్నీ ఇందులో కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా దగ్గరికి అయింది కదండి, ఇంకొంచెం మరి కాస్త నెయ్యి వేద్దాం ఇందులోను, బాగుంటుంది టేస్ట్. మరి కాస్త ఒక స్పూను, ఇందులో ఎంత నెయ్యి ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది కదా. మీరు తినేదాన్ని బట్టి, ఇష్టపడేదాన్ని బట్టి. మరీ ఎక్కువ వేసినా వెగట వచ్చేసి తినబుద్ధి కాదు. సో ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఎలాగో మనము డ్రై ఫ్రూట్స్ ముందు నెయ్యితో వేయించాము, నూక నెయ్యితో వేయించాం కదా, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ఇలా దగ్గరికి వచ్చింది కదా, టైట్ అయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేయచ్చు. నేను ఇంకొంచెం నెయ్యి వేయాలనుకుంటున్నాను, వేస్తాను. మన ఇష్టాన్ని బట్టి నెయ్యి ఎక్కువ తినేవారు ఎక్కువ వేసుకోవచ్చు, కానీ కొంచెం ఇందులో ఎక్కువ నెయ్యి పడితేనే టేస్ట్ బాగుంటుంది. ఏ మాట కామాటే చెప్పుకోవాలి కదా మనం, వేసే దాంట్లో వెయ్యాలి, కొన్ని తగ్గించే వాటిలో తగ్గించాలి. ఇలా అయిపోయింది కదండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఇదిగో ఇలా రావాలన్నమాట, గరిటతో తీస్తే ఇలా రావాలి. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆపేసి ప్లేట్లో పెట్టుకుందాం. ఫైనల్గా మనం ఇప్పుడు మన హల్వాని ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. చాలా వేడివేడిగా, తీయ తీయగా, కమ్మ కమ్మగా, భలే యమ్మీగా బాగుంటుంది కదా. పైనుండి మనము ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా గార్నిష్ చేసేసుకుంటే బాగుంటుంది.
అప్పటికప్పుడు మనకి చుట్టాలు వచ్చినప్పుడు, లేదా పండగలకి, పుట్టినరోజులకి, లేదా పిల్లల స్వీట్ క్రేవింగ్ ఉంటుంది కదండి, స్వీట్ అడిగినప్పుడు స్కూల్ నుండి వచ్చేసరికి మనం చాలా చక్కగా ఈజీగా టేస్టీగా వాళ్ళకి చేసి పెట్టేయచ్చు అనమాట. బయట స్వీట్లు కొనకుండా ఇంట్లో మనకి అందుబాటులో ఉన్న వాటితో చాలా సింపుల్ కదండి, అన్నీ ఇంట్లో అందుబాటులో ఉన్నాయే కదా, చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. బాగుంది కదండి, నచ్చిందా? మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ స్వీట్తో మీరు ఎంజాయ్ చేయండి. Thank you for watching.